అప్పుడే రోజా కంట్లో పడింది అందమైన డిజైన్ రోడ్డు మీద. అంతే, ఒకటికి ఒక్క నిమిషం అటు ఇటు పదిసార్లు చూసింది. తల బొబ్బికెట్టినట్లయింది, కళ్ళు బయలు కమ్మాయి. మట్టి బుర్రలో డిజైన్ మొక్కెత్తింది. అంతే, ల్యాప్టాప్ పని చెప్పింది. రకరకాల యాంగిల్స్లో మట్టి బుర్రలో వెలిగిన మట్టిని రుద్ది రుద్ది రుద్దగా కొత్త కొంగొత్త డిజైన్ పుట్టింది. ఇంతవరకు పాస్ట్లోనూ ఫ్యూచర్లోనూ ప్రజెంట్లో కూడా అటువంటి డిజైన్ స్టేజీ మీద ప్రజెంట్ చేయటం చేయబడలేదు, చేయబడదు కూడా. అదేగా తనకు కావాల్సిన డిజైన్. అంతే, రయ్యని ఇల్లు చేరింది. అంతే, పర్సనల్ డిజైనర్ రోజా ఇంట్లో బందీ అయిపోయింది. అదిగో ఆ షో మొదలైంది. కూతురు యొక్క final competition, latest dress design ఎలా ప్రజెంట్ చేస్తుందో అని బంధుమిత్రులు అందరికీ తెలుసు. లేటెస్ట్ ఫ్యాషన్ కోసం రోజా పడే తాపత్రం. అందుకే మిస్ రోజా అని అనౌన్స్మెంట్. ఒంటి మీద పల్చటి మబ్బు తెరలాంటి బంగారు వస్త్రంతో స్టేజీ మీదకి వచ్చింది. బంగారు వన్నె తనువుని చుట్టి ఉన్న బంగారు వన్నె.